జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఉద్యోగము సంపాదించే అంటే మనకి ఉద్యోగం లేకపోతే లేదా మనం కోరుకున్న ఎటువంటి ఉద్యోగమైనా సరే మనకు అన్ని అర్హతలు ఉండి ఆ ఉద్యోగం గనక మనం పొందలేకపోతూ ఉంటే, లేదా మన జీవితంలో మనకు ఒక మంచి ఉద్యోగం చేయాలని ఉంటుంది, మంచిగా చదువుకుంటాము కానీ పా మార్కులు అనేవి చాలా తక్కువ వచ్చి ఉండొచ్చు. ఇలా రకరకాల సమస్యలతో బాధపడే వారందరికీ కూడా మనం కోరుకున్న ఉద్యోగం మనకి రావాలన్నా మనకి ఏదైతే వృత్తి అనేది మనకి నచ్చుతుందో ఆ వృత్తిలో మనము దిగ్విజయంగా ఎదగాలి అన్నా కూడా ఈ గణేష మంత్రాన్ని గనక చదివితే తప్పకుండా మంచి మంచి రిజల్ట్స్ అనేవి మన జీవితాల్లో కనబడతాయండి. కేవలం రోజు పదకొండు సార్లు చదివినా చాలండి, మనకి గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మన జీవితాల్లో జరిగి తీరుతాయి. అయితే చాలామందికి ఉద్యోగ సమస్య మెయిన్గా ఉంటూ ఉంటుంది. వాళ్ళు కోరుకున్న ఉద్యోగం దొరక్కపోవటము, ఇలా రకరకాల సమస్యలతో ఉద్యోగం మీద అనేక మంది బాధపడుతూ ఉంటారు. ఆ ఉద్యోగాలు లేక ఆర్థికంగా కూడా చాలామంది ఇబ్బంది పాలవుతూ ఉంటారు. అనేక రకాల అప్పులకు గురవటము, ఆ అప్పులు తీర్చలేక బాధపడటము, మాటలు పడటము అనేది కూడా చాలామంది జీవితాల్లో జరుగుతూ ఉంటుందండి. అయితే మనం కోరుకున్న ఉద్యోగము మనకి రావాలి అనుకుంటే మాత్రాన తప్పకుండా ఈ వినాయక మంత్రాన్ని మనం చదివితే మనకున్న సకల విఘ్నాలు కూడా పోగొట్టి మనం అనుకున్న ఉద్యోగంలో మనం స్థిరంగా నిలదొక్కుకోవడానికి, లేదా మనం అనుకున్న వృత్తి, మనం చేసే వ్యాపారము ఏదైనా సరే దిగ్విజయంగా ఎటువంటి విఘ్నాలు అనేవి లేకుండా మనం ముందుకు సాగిపోవాలి అంటే మన జీవితంలో కూడా చాలా చిన్న చిన్న కోరికలు ఉంటూ ఉంటాయండి. అలాంటి కోరికలన్నీ కూడా తీరాలంటే డబ్బే ప్రధానము. ఆ డబ్బు రావాలి అంటే ఏదో ఒక వృత్తో ఉద్యోగమో అనేది మనకి తప్పకుండా ఉండి తీరాలి. అలాంటి మనకి ఉద్యోగం రావాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చదువుకునే ప్రతి ఒక్కరూ కూడా చదవచ్చండి. చదవటం వల్ల కూడా ఇలా చదవటం వల్ల మంచి చదువు కూడా అబ్బుతుంది. మీరు రాసే ప్రతి కాంపిటీషన్ ఎగ్జామ్లో కూడా మీకు మంచి జరుగుతుంది. మంచి మార్కులతో మీరు ఉత్తీర్ణం సాధిస్తారు. అలాగే మీరు ఏ ఎగ్జామ్ కోసం అయితే ప్రిపేర్ అవుతున్నారో ఆ ఎగ్జామ్లో మీరు మంచి మార్కులతో పాస్ అయ్యే ఆ ఉద్యోగము అనేది మీకు రావాలన్నా కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. దేనికైనా సరే మనకి వృత్తిలో, వ్యాపారంలో ఎక్కడైనా సరే మనకి అభివృద్ధి అనేది కలగాలి అంటే ఈ మంత్రాన్ని గనక మనం రోజు చదివితే చాలా మంచి మంచి ఫలితాలు ఉంటాయి. అందులో ఈ నవరాత్రుల్లో ఏ ఒక్క రోజైనా సరే మనం వినాయకుడిని తలుచుకొని ఈ మంత్రం చదివినా మంచి ఫలితాలు అనేవి మనందరికీ కూడా జరుగుతాయండి. ఆ మంత్రము ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. స్క్రీన్ షాట్ కానీ అది రాసుకొని చదవండి. ఆ మంత్రము ఓం గం గౌం గణపచ్చే విఘ్న వినాశినే స్వాహ.
ఓం గం గౌం గణపత్యే విఘ్న వినాశినే స్వాహ. ఓం గం గౌం గణపత్యే విఘ్న వినాశినే స్వాహ అనే ఈ మంత్రాన్ని మనం గనక ప్రతిరోజు గనక భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరుని తలుచుకుంటూ చదివితే మనం కోరుకున్న ఉద్యోగమైనా సరే, వృత్తిలో అభివృద్ధి అయినా సరే, మీరు ఎక్కడికి వెళ్ళినా విఘ్నాలు లేకుండా మీరు అనుకున్న పనులు జరగాలన్నా కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చదివి తీరండి. ఈ మంత్రం చదవటం వల్ల మీరు అనుకున్న కోరికలు అనేవి, ఉద్యోగరీత్యా కూడా మంచి ప్రయోజనాలు అనేవి, ఆర్థికంగా కూడా మీరు స్థిరపడి మంచి ఆదాయ మార్గాలు కూడా మీకు రావాలి అనుకున్నప్పుడు ఈ మంత్రము అనేది చాలా చక్కగా సహాయపడుతుందండి. సర్వేజన సుఖినో భవంతు అనేది మన మోటో కనుక తప్పకుండా ఈ మంత్రాన్ని చదవండి. కనీసం ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజులు వరుసగా చదివి చూడండి. మంచి అద్భుతాలు, మంచి ఫలితాలు అనేవి మన జీవితాల్లో కంపల్సరీగా జరిగి తీరుతాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.
జై వినాయక, జై జై Vinayaka, జై Varahi మాత, జై జై వారాహి మాత.
జై వినాయక, జై వారాహి మాత, జై జై వారాహి మాత.